Okay sir.
ఈ నెల 20 తారీఖున దేశవ్యాప్త సమ్మెలో భాగంగా జీవీఎంసీలో కూడా సంపూర్ణంగా సమ్మె చేయడానికి మొత్తం ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. వేళ పోస్టర్ విడుదల చేశాం. ఎందుకంటే కార్మిక వ్యతిరేక విధానాలని కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తూ ఉంది. 4 లేబర్ కోడ్స్, 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులకి ఎటువంటి హక్కులు లేకుండా చేయడం ద్వారా యజమానులకి అనుకూలమైనటువంటి పద్ధతులు వాళ్ళ సంపదలు పెంచుకునే విధంగా ఆ విధంగా చేయడం అనేది జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. దాంతోపాటు లోకల్గా ఉన్నటువంటి స్థానిక సంస్థలు కూడా అందులో జోడించడం జరుగుతుంది. ఈ కార్మికులందరికీ కూడా మినిమం టైం స్కేల్ అన్నది వేతనాలు ఇవ్వాలని చెప్పేసి అని, అట్లాగే నీటి సరఫరా కార్మికులు కానీ, పబ్లిక్ హెల్త్లో పనిచేస్తున్న కార్మికులు కానీ, యూజెడ్ కార్మికులు అందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి అని, లోయర్ డ్రైవర్స్ కానీ, ఆప్కాస్ ఈ క్రాప్ లోడర్స్ కానీ, బదిలీ వర్కర్స్, కాంట్రాక్ట్ వర్కర్లు అందరినీ కూడా ఆప్కాస్లో కలపాలని చెప్పేసి అని డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మినిట్స్ ఏవైతే ఉన్నాయో జీవీఎంసీ అధికారులు యూనియన్తో జరిపిన చర్చల సందర్భంగా మినిట్స్ అన్ని కూడా పక్కాగా అమలు చేయాలని, ఎంతవరకు ఎవరైతే చనిపోయారో, రిటైర్ అయ్యారో, లాంగ్ ఆబ్సెంట్ అయ్యారో, అనారోగ్యం పాలయ్యారో వాళ్ళ తాలూకు బిడ్డలకి వెంటనే ఉపాధి కల్పించాలని, ఉపాధి కల్పించడమే కాదు, గతంలో వలె కార్మికులకి ఏదైతే 36 జీవో ప్రకారం 21,000 రూపాయలు ఇచ్చారో అవన్నీ కూడా ఖచ్చితంగా జీవో ప్రకారంగా వేతనం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి కార్మికులందరూ కూడా 20 తారీఖున సంపూర్ణమైన సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈలోగా జీవీఎంసీ అధికారులు దిగివచ్చి మా తాలూకు ఏవైతే డిమాండ్లు ఉన్నాయో వాటి మీద పరిష్కారానికి కృషి చేయాలని, లేని పక్షంలో ఖచ్చితంగా 20 తారీఖున సమ్మె ఉంటుందని చెప్పేసి, అవసరమైతే నిర్వహించడంలో కూడా వెళ్తామని చెప్పేసి ప్రభుత్వానికి అధికారులకు హెచ్చరిస్తున్నాం.
జిందాబాద్ సిఐటియు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి.